ఆడిస్తున్నాయి. మమ్మల్ని వేధించే వారి వెనకుండా ఆడిస్తున్నాయి. అధికారుల వెనకుండా ఆడిస్తున్నాయి. రాజుల వెనకుండా ఆడిస్తున్నాయి.
దేవా.
మనుషుల వెనకుండా ఆడిస్తున్నాయి.
అవును తండ్రి.
వాటిని యేసునామంలో బంధిస్తున్నాం. వాటి శక్తులు నిర్వీర్యం చేస్తున్నాం.
ఆమేన్. ఆమేన్. దేవా,
దేవా, నీ వాగ్దానములు నెరవేర్చు.
నెరవేర్చండి తండ్రి.
మహోగ్రుడవై లే,
దేవా,
యూదా గోత్రపు సింహమా లే, సైన్యములకు అధిపతి లే, పరాక్రమశాలి లే.
దేవా తండ్రి, తండ్రి మా దేవా,
నీ ప్రజల పక్షముగా కదులు, నీ దాసుల పక్షముగా కదులు.
కదలండి, కదలండి దేవా.
ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
నీ బిడ్డలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించున్నట్లు కదులు. నీ బిడ్డల కన్నీళ్లు తుడచబడినట్లు కదులు. నీ బిడ్డలు బాగుపడినట్లు, స్వస్థత పొందినట్లు కదులు. ఆరోగ్యవంతులగునట్లు కదులు.
దేవా
నీ బిడ్డలు బ్రతుకున్నట్లు కదులు.
తండ్రి,
అద్భుతములు జరుగునట్లు కదులు.
కదలండి దేవా, కదలండి తండ్రి, కదలండి దేవా.
ఆశ్చర్య కార్యములు జరుగునట్లు కదులు. సూచక్రియలు జరిగినట్లు కదులు. మహోపకార్యములు మహా అద్భుతములు జరుగునట్లు కదులు.
ఆమేన్.
అన్యజనులు అనేకులు నీ తట్టు చూచునట్లు కదులు, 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 కదలవయ్యా, కదులు.
కదలండి దేవా, కదలండి తండ్రి,
మా సంఘములలో కదులు, పరిచర్యలలో కదులు, సేవలలో కదులు, మా కుటుంబాల్లో కదులు, మా సమాజాల్లో కదులు, హైదరాబాద్ లో కదులు, ఓల్డ్ సిటీలో కదులు, తెలంగాణలో కదులు, ఆంధ్రలో కదులు, కర్ణాటకలో కదులు, తమిళనాడులో కదులు, ఒరిస్సాలో కదులు, ఛత్తీస్గఢ్లో కదులు.
కదలండి దేవా, కదలండి, కదలండి దేవా. ఆమేన్. కదలండి దేవా, దేవా.
కదలవయ్యా భారతదేశ రాష్ట్రాలన్నిట కదులు, కాశ్మీర్లో కదులు,
ఆమేన్. కదలండి దేవా,
ప్రపంచ దేశంలో కదులు నా తండ్రి, కదులు.
కదలండి దేవా, నీకు స్తోత్రం. కదలండి.
పరాక్రమశాలి కదులు.